కూకట్పల్లి బాలానగర్ డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి రాగడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు Sakaiah, market vice chairman Mandadi Sudhakar Reddy, Mehmood Khaja, Kavitha, senior నేతలు, మహిళా యువజన నాయకులు, ఉద్యమకారులు.
చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చి ఇందిరానగర్, ఎన్టీఆర్ నగర్కి వచ్చి లోపల దొరి ఒక్క ఊళ్ళో పనిచేయాలి. నేను వచ్చిన తర్వాత ఇలా ఇందిరాకి వెళ్తే పిల్లలు వచ్చి ఏడ్చి ఎప్పుడు కూలిపోతావు సార్, నాకు ప్రమాదం ఉంటుందంటే ఎమ్మెల్యే బడ్జెట్ ద్వారా ఆ రోజు 30 లక్షలు కట్టి శాంక్షన్ చేసి ఇలా బ్రహ్మాండమైన స్కూల్ కట్టించి మళ్ళా పైన ఫ్లోర్ కూడా సరిపోతలేమంటే మా రవీందర్ రెడ్డి గారు ఎంబడి సొంతం డబ్బులు పెట్టుకొని దాన్ని కంప్లీట్ చేసింది వాస్తవం కదా. ఒకసారి
ఎన్నుకున్నా, ఎంపీలు ఎన్నుకున్నా కూడా ప్రజలతో ఉండేవాళ్ళు కావాలి. మరి పోయినసారి మనం ఒక ఎంపీని ఎన్నుకున్నాం ఇక్కడ, రేవంత్ రెడ్డి గారు. తల్లి ఎప్పుడన్నా వచ్చిందా మన దగ్గరికి? మన కూకట్పల్లి ఎప్పుడన్నా వచ్చిందా? గోంగ వచ్చిందా ఎప్పుడన్నా? ఎవరైనా పనులు చూసిండా? ఎవరైనా పనులు అడిగిండా? కనీసం ఏ డెవలప్మెంట్ అన్న తీసుకొచ్చిండా? ఏది తీసుకురాలేదు. ఆయన వచ్చింది ఇక్కడికి, కొడంగల్లో ఆయన ఓడగొడితే ఇక్కడికి వచ్చి మన పార్లమెంట్లో అందరు ఆశీర్వాదం తీసుకొని మరి ఆయన పోయి ఢిల్లీలో కూర్చున్నాడు, మరి ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. ఎవరికేం పని చేయలేదు. అలాంటి వాళ్ళకు ఓట్లు వేస్తే మరి ఓటు వేస్ట్ అయిపోతుంది. జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై కృష్ణన్న, జై కృష్ణన్న. Thank you, thank you మిత్రులారా. కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి మరి మల్కాజ్గిరి పార్లమెంటుకు అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి శిరస్సు వంచి నా వందనాలు. ముఖ్యంగా మరి నా విషయంలో నన్ను అభ్యర్థిగా ప్రకటించే ముందు.
మనం అధికారం లేకున్నా అధికారం ఉన్నా ప్రజల పక్షాన్ని నిలబడి మనం అందరం ఉన్నాం కాబట్టి 10 సంవత్సరాల గతంలో 10 సంవత్సరాల ప్రతిపక్షాలు ఉన్నాం, భయపడలేం. ఇప్పుడు కూడా భయపడకుండా మనం ప్రజాసేవ చేసే విధంగా మీకు అన్ని రకాలు ఉంటాను. మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉండి బాధపడేసినటువంటి నా దృష్టి తీసుకురండి. కార్యకర్తలను ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. కార్యకర్తలకు అన్యాయం చేయలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక టీం పెట్టుకొని, ఎందుకంటే బాలానగర్ డివిజన్ అంటే 3 ముక్కలు ఉంటుంది. మరి ఒకటేమో దిల్కుష్ నగర్ 4 కిలోమీటర్ల దూరం పోవాలి, ఈ యొక్క బాలానగర్ ఒక దిక్కు ఉంటుంది, ఇందిరానగర్ ఒక 5 బస్సులు అక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని 3-4 కమిటీలు వేసుకొని దేని దానికి మీరు సుధాకర్ రెడ్డి అన్న గత పాతలు అందరూ కూర్చొని, మన సతీష్ కానీ వాళ్ళందరూ పాతలు కూర్చొని ఒక్కొక్కరికి 5-5 బూతులు చొప్పున మంచి లీడర్లకు ఒక 5 బూతులు ఒకరికి ఇచ్చినట్టుంటే 5 బూతులు బాధ్యత తీసుకుంటే మనం చేసినటువంటి పని చెప్పండి, మనం చేసినటువంటి ఆలోచన చెప్పండి. ఇంకేమన్నా రాలేమనుకుంటే తీసుకొచ్చి నాకు ఇవ్వండి. నేను పింఛన్ల విషయాలు కానీ ఇంకేళ్ళ విషయాలు కానీ ఏమన్నా నా దృష్టి తీసుకురండి. 100కి 100 రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ సేవ చేసే విధంగా, కార్యకర్తలు ఆదుకునే విధంగా, ప్రజలకున్న కష్టాలు ఏమైనా ఉంటే తీర్చే విధంగా నేను పోరాడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు ఇస్తాను. జై హింద్, జై తెలంగాణ.